శారద తన కోడళ్ళు లక్ష్మిని తిడుతూ ఉంటుంది.
ఒసై పాపిష్టి మొహందానా, పొలం పనికి పంపిస్తే పని చేయడం కూడా రాదా నీకు? ఎండలో పని చేస్తే కందిపోతావా ఏంటి?
అత్తయ్య, నేను చదువుకున్న అమ్మాయిని. ఎప్పుడు పొలం పని చేశాను చెప్పండి? ఎందుకు నన్నిలా ఇబ్బంది పెడుతున్నారు? నేనింకా ఏదైనా చేస్తాను. పిల్లలకి ట్యూషన్ చెప్పడం, ఏదైనా ప్రైవేట్ స్కూల్లో ఉద్యోగం చేస్తాను.
ఉద్యోగం చేస్తే కొమ్ములు పెరిగిపోతాయి నీకు. ఉద్యోగం చేస్తున్నానన్న పొగరు ఖచ్చితంగా నీ తలకెక్కుతుంది. అప్పుడు నీ సుమ్మర్లు మేం చూడలేమమ్మా. నోరు మూసుకొని పొలానికి వెళ్ళు. నేను వచ్చే సమయానికి నువ్వింట్లో ఉన్నావంటే నీ పని చెబుతాను.
అని కోపంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మికి ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ కూర్చుంటుంది. వాళ్ళత్త సీతమ్మ ఫోటోను చూస్తూ సీతమ్మతో లక్ష్మి,
అత్తయ్య, నన్నెందుకు ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయావ్? నన్ను కూడా నీతో పాటు తీసుకెళ్ళొచ్చు కదా. నేనిక్కడ ఉండలేకపోతున్నాను. నీకు పుణ్యం ఉంటుంది. నన్ను నీతో పాటు తీసుకువెళ్ళిపో.
అంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ మామయ్య శంకరయ్య అక్కడికి వస్తాడు. అమ్మా లక్ష్మి, ఎందుకమ్మా ఇంకా నువ్విక్కడుండి బాధపడతావు? నా మాట విని ఎక్కడికన్నా వెళ్ళిపో. అప్పుడప్పుడు నాకు చాటుగా ఉత్తరాలు రాస్తూ ఉండు. ఈ నరకంలో నువ్వుండొద్దు తల్లి, వెళ్ళిపో. లక్ష్మి,
నేను వెళ్ళిపోతే అత్తయ్య మిమ్మల్ని సరిగ్గా చూసుకోదు మావయ్య. మీకు తిండి కూడా సరిగ్గా పెట్టదు. మీ ఆరోగ్యం పాడైపోతుంది. నేను కష్టమైనా నష్టమైనా ఇక్కడే ఉంటాను, కానీ మిమ్మల్ని మాత్రం వదిలి వెళ్ళను.
ఆ మాట విని అతను ఏడుస్తూ, నా బంగారు తల్లి కదా, నా మాట విని వెళ్ళిపో తల్లి, లేదంటే ఇది నిన్ను చంపేస్తుంది. నా మాట విని వెళ్ళిపో అంటూ ప్రాధేయపడతాడు. అందుకు లక్ష్మి అస్సలు ఒప్పుకోదు. శంకరయ్యకు ఏం చేయాలో అర్థం కాక, నువ్వు కనుక ఇంట్లో నుంచి వెళ్ళకపోతే నేను చచ్చినంత ఒట్టు. ఆ మాటలకి లక్ష్మి ఏడుస్తూ,
ఎందుకు మావయ్య ఇలాంటి మాటలతో హింస పెడతావు? వెళ్తాను మావయ్య, వెళ్తాను.
అని అంటుంది. శంకరయ్య చాలా సంతోషపడుతూ ఆమెకు డబ్బులిచ్చి పట్టణం బస్సెక్కిస్తాడు. చాలా సమయం తర్వాత అత్తగారు ఇంటికి తిరిగి వస్తుంది. ఇంట్లో లక్ష్మి లేకపోవడంతో ఎదురుగా ఉన్న రాఘవయ్యతో,
ఈ ముదనష్టపు మొహంది ఎక్కడికెళ్ళింది? పొలమెళ్ళిందా? మీరేమైనా చూసారా?
పొలం కాదే, ఈ నరకం నుంచి దూరంగా నేనే పంపించేశా. ఇంకా తను తిరిగి రాదు. నీ చావు నువ్వు చావు. ఆ మాట వినగానే శారద చాలా కోపంగా,
ఏంటి, దూరంగా పంపించారా? ఎందుకు? దాంతో వ్యాపారం చేయించడానికి పంపించారా?
అని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతుంది. ఆ మాటలు విని అతను చాలా కోపంగా ఆమెను కొడతాడు.
ఈ పని నేను ఎప్పుడో చేయాల్సిందే. నేను తప్పు చేశాను. అసలు నేను రెండో పెళ్లి చేసుకుని నేను చాలా పెద్ద తప్పు చేశాను అంటూ తిడుతూనే కొడతాడు. శారద పెద్ద పెద్దగా అరుస్తూ,
చూసారా? రండి రండి, అందరూ రండి, నన్ను ఎలా కొడుతున్నాడో చూడండి. ఇంట్లో ఉన్న లక్ష్మి ఎవరితోనో లేచిపోతే నేనేం చేస్తాను? నన్ను కాపాడండి
అంటూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా లక్ష్మి గురించి తప్పుగా మాట్లాడుకుంటూ ఉంటారు. దయచేసి దాని మాటలు నమ్మకండి. లక్ష్మి అలాంటిది కాదు. చాలా మంచి అమ్మాయి. తనని నేనే పంపించాను. ఈ నరకంలో ఉండకూడదని పంపించాను అని మాట్లాడుతూ ఉండగా,
నా మొగుడికి ఏదో అయ్యింది. గాలి సోకిందో లేదో పిచ్చి పట్టిందో అర్థం కావటం లేదు. మీరు వెళ్ళండి. మేనకోడలు లేచిపోవడంతో ఇలా అయిందనుకుంటా
అనుకుంటూ అక్కడ వచ్చిన వాళ్ళందరికీ చెబుతూ అందర్నీ మాయపుచ్చుతూ ఉంటుంది. వాళ్ళందరూ కూడా అదే నిజమనుకుని నమ్మి అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
చూశావు గదా, నిన్ను పిచ్చివాణ్ణి చేశాను, దాన్ని లేచిపోయిన దాన్ని చేశాను. ఇక అది గనక తిరిగొస్తే ఊరు మొత్తం దాని మొహం మీద ఉమ్మేస్తుంది.
అతను ఏడుస్తూ, ఒసే, అది నీకు ఏం పాపం చేసిందే? దానిమీద ఇలా అభండం వేశావేంటే అంటూ ఏడుస్తూ కుప్పకూలిపోతాడు. శారద దాన్ని చూస్తూ ఉంటుంది. కాని అతన్ని పట్టించుకోదు. అతను అక్కడికక్కడే మరణిస్తాడు. ఆ తర్వాత శారదకు ఏం చేయాలో అర్థం కాక అతన్ని లోపలికి తీసుకెళ్లి చనిపోయిన అతన్ని ఉరివేస్తుంది. ఇక చుట్టుపక్కల వాళ్ళందర్నీ పిలిచి,
అయ్యో అయ్యో, రండి రండి, ఎంత ఘోరం చేశాడో నా మొగుడు. మేనకోడలు లేచిపోయిందని ఉరివేసుకొని చనిపోయాడు
అంటూ ఏడుస్తూ వాళ్ళందర్నీ పిలుస్తుంది. వాళ్ళందరూ కూడా ఆమెను ఓదారుస్తూ లక్ష్మిని తిడుతూ ఉంటారు. ఆ విషయం ఊరు పెద్దదాకా తెలుస్తుంది. ఊరు పెద్ద అక్కడికి చేరుకుంటాడు. మొట్టమొదటిసారిగా మన గ్రామంలో ఒక అమ్మాయి లేచిపోవడం, ఇలా ఒక ప్రాణం పోవడం అనేది జరిగింది. లక్ష్మి గనక ఊర్లోకి వస్తే దాని ముఖం మీద ఉమ్మేయండి. ఊర్లోకి రానివ్వద్దు. ఎవరన్నా ఆమెను రాణించారు అంటే వాళ్ళకి తగిన శిక్ష నేను విధిస్తాను అని అంటాడు. ఇక అతని మాటకి వాళ్ళందరూ సరే అని అంటారు. తదుపరి కార్యక్రమం ముగిసిపోతుంది.
అది వస్తే దాన్నేం చేస్తారు అని ఆశగా ఉంది.
ఇది ఇలా ఉండగా పట్టణం వెళ్ళిపోయిన లక్ష్మి అక్కడ రమ్య అనే ఒక అమ్మాయి సహాయంతో ఒక హాస్టల్కి చేరుకుంటుంది. రమ్య తన వివరాల గురించి అడిగితే,
దయచేసి నన్నిప్పుడు ఏమీ అడగొద్దు. నేనంతా మీకు వివరంగా చెబుతాను. నేను డిఎస్సికి ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నా. నాకు ఆ విషయంలో సహాయం చెయ్యి.
అని ప్రాధేయపడుతుంది. ఆ మాటలకి రమ్య సరే అంటుంది. ఇక తన చదువుకి సంబంధించిన ఖర్చంతా కూడా రమ్యనే చూసుకుంటూ ఉంటుంది. ఇద్దరు కూడా ఒక్క పట్టణంలో పార్ట్ టైం జాబ్ చేస్తూ చదువుకుంటూ ఉంటారు. ఇక కొన్ని రోజుల తర్వాత ఇద్దరికీ పరీక్షలు కూడా పూర్తవుతాయి. లక్ష్మి తన ఇంటికి ఉత్తరాలు రాస్తుంది. కాని దాని నుంచి జవాబు రాదు. లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది.
రోజులు గడుస్తూ ఉన్నాయి. వాళ్ల పరీక్షలు పూర్తయి మంచి మార్కులతో పాసవుతారు. ఇద్దరి ఆనందానికి అవధులుండవు. మరికొన్ని రోజుల తర్వాత
లక్ష్మి, నీకు మీ ఊర్లోనే పోస్టింగ్, నాకు మీ ఊరు పక్కన పోస్టింగ్. రెండింటికి 3 కిలోమీటర్ల దూరం కంటే ఎక్కువ లేదు. మనం ఇంకా సంతోషంగా అక్కడుండొచ్చు. ఇప్పుడు మనం గవర్నమెంట్ టీచర్లైపోయాం
అని అంటుంది. ఆ మాటకి లక్ష్మి బాధగా,
నాకు అక్కడికి వెళ్ళాలంటే చాలా భయంగా ఉంది రమ్య. మా మావయ్య దగ్గర నుంచి నాకు ఎలాంటి సమాధానం లేదు. మావయ్య ఎలా ఉన్నాడో, ఏం చేస్తున్నాడో అని నాకు భయంగా ఉంది. లక్ష్మి, నువ్వేం బాధపడకు. మీ మావయ్య బాగానే ఉండుంటారులే. ఆయన పరిస్థితి ఎలా ఉందో మనం ఊహించలేం కదా. అన్నట్టు ఇన్నేళ్ళు నేను నిన్ను ఏమీ అడగలేదు. అసలు మీ మావయ్య నిన్ను బాగా చూసుకుంటాడు. మీ అత్త ఎందుకు నిన్ను సరిగ్గా చూసుకోదు? నీకు అమ్మా నాన్న ఎవ్వరూ లేరా
అని అడుగుతుంది. అప్పుడు లక్ష్మి ఏడుస్తూ,
రమ్య, మా అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోయారు. మా మావయ్య రాఘవయ్య, మా మావయ్య భార్య పేరు సీతమ్మ. అత్త చాలా మంచిది. నన్ను పెంచుకోవడం కోసం తను పిల్లలు వద్దనుకుంది. నన్ను కన్న బిడ్డలాగా పెంచింది. మా మావయ్య కూడా నన్ను ప్రేమగా చూసుకునేవాడు. నిజానికి వాళ్ళిద్దరే నాకు తల్లిదండ్రులు. నేను 10వ తరగతి దాకా ఆ ఊర్లోనే చదువుకున్నాను. అప్పుడే సడన్గా మా అత్తయ్య గుండెపోటుతో చనిపోయింది. ఈడు వచ్చిన పిల్లకి తోడు కావాలని చుట్టుపక్కల వాళ్ళు మా మావయ్యకి చెప్పి శారద అనే ఆమెతో పెళ్లి చేశారు. ఆమె నాకు మేనత్త కాదు, సవితత్త. ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నన్ను ఎంతగా హింసించిందో నాకు తెలుసు. నా చదువులు కూడా ఆపాలని చాలా ప్రయత్నించింది. కానీ మా మావయ్య అలా చేయలేదు. మావయ్యతో కూడా ఎప్పుడూ గొడవ పడుతూనే ఉండేది. మావయ్య లేనప్పుడు నన్ను కొడుతూ తిడుతూ ఉండేది. అయినా ఏదో ఒక విధంగా నేను డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాను. డిగ్రీ కంప్లీట్ అయ్యాక నన్ను పొలం పనికి వెళ్ళమని గోల చేసేది. ఎందుకంటే ఆ ఊరి పెద్ద నా మీద మనసు పడ్డాడు. అతని పొలానికి మా అత్తకి డబ్బులిస్తానని ఆశ చూపించాడు. డబ్బు ఆశతో నన్ను అతని దగ్గరికి పంపాలని చూసింది. ఈ విషయమంతా నా స్నేహితురాలు చెప్పడంతోనే నాకు తెలిసింది. అందుకే నేను అతని దగ్గరికి వెళ్ళనని మారం చేస్తే నన్ను బాగా కొట్టింది. ఆ బాధను నేను భరించలేకపోతున్నానని మావయ్య నాకు డబ్బులిచ్చి పట్నానికి పంపించేశాడు. ఆ తర్వాత అక్కడ ఎలా ఉందో, పరిస్థితి ఏంటో అనేది నాకు తెలీదు
అంటూ జరిగిన విషయం చెబుతుంది. ప్రస్తుతం ఆ మాటలు విని రమ్య,
నీ సవతత్త నిన్ను ఎలా హింసించిందో నాకు బాగా అర్థమవుతుంది లక్ష్మి. ఇప్పుడు నీ కాళ్ల మీద నువ్వు నిలబడ్డావు కదా. మీ ఊరికి వెళ్తే నిన్ను అందరూ గౌరవంగా చూస్తారు. మీ మావయ్య నిన్ను చూసి చాలా గర్వపడతాడు
అని ధైర్యం చెప్తుంది. ఆ మాటలు విని,
నేను కూడా అదే ఆలోచిస్తున్నాను రమ్య. ఈ నెల 10వ తారీఖు పోస్టింగ్ కదా, అక్కడికి వెళ్తాను.
ఇక రోజులు గడుస్తున్నాయి.
ఒసై దరిద్రం మొహందారా, ఊర్లోకెలా వచ్చావే? సిగ్గుందంటే నీ వల్ల ఒక ప్రాణం పోయిందే.
ఇక వాళ్ళిద్దరూ ఊరు నుంచి పక్క గ్రామానికి వెళ్ళిపోతారు.
అసలు ఏం జరుగుంటుంది లక్ష్మి? వాళ్ళందరూ నిన్ను ఎందుకిలా అసహ్యించుకుంటున్నారు? నాకేం అర్థం కావటం లేదు. నాకు కూడా ఏమీ అర్థం కావటం లేదు. అసలు విషయం ఏంటో తెలుసుకుంటాను
అంటూ ఏడుస్తుంది. అప్పుడే లక్ష్మి వాళ్ళ గ్రామంలో ఉన్న స్కూల్ ప్రిన్సిపల్ లక్ష్మి దగ్గరికి వస్తాడు. నేను మీకు పోస్టింగ్ ఇచ్చిన స్కూల్ ప్రిన్సిపల్ రాజయ్యని అని అంటాడు. ఆ మాటలతో ఆమెకి ప్రాణం లేచి వచ్చినట్టవుతుంది. లక్ష్మి అతన్ని,
ఎందుకు నన్నందరూ అసహ్యించుకుంటున్నారు? ఊర్నుంచి ఎందుకు నన్ను తరిమి కొట్టారు? అసలు ఏం జరిగింది? మీకేమన్నా వివరాలు తెలుసా?
అతను నాకు తెలుసు అని అంటాడు. ఏంటో చెప్పమని ఆమె అడుగుతుంది. అప్పుడు అతను, నువ్వు లేచిపోయావని, మీ మామయ్య చనిపోయాడు అని మీ అత్తయ్య అందరికీ చెప్పింది. అందుకే ఊరి పెద్ద మిమ్మల్ని బహిష్కరించాడు అంటూ జరిగిన విషయం చెప్తాడు. దాన్ని విని లక్ష్మి ఏడుస్తూ,
అదంతా అబద్ధం. మావయ్య నన్ను స్వయంగా పంపించాడు. నేను లేచిపోలేదు
అంటూ జరిగిన విషయమంతా చెప్తుంది. దానిని విని అతను ఆశ్చర్యపోతాడు. ఆమె ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు లక్ష్మి ఏం చేస్తుంది? ఆమె పరిస్థితి ఏంటి అనేది అసలు ఏం జరిగిందో తర్వాయి భాగంలో చూద్దాం. అంజలి ఒక ఆడబిడ్డకి జన్మనిచ్చి మైకంలో నిద్రపోతూ ఉంటుంది. దానిని చూసిన భర్త రంగయ్య, ఆడబిడ్డ, నాకు ఆడపిల్లలంటే అస్సలిష్టం లేదు. వీళ్ళని కని పెంచి పోషించి పెద్ద చేసి కట్నాలిచ్చి పెళ్లిళ్ళు చేసి అబ్బో చాలా తతంగమే ఉంటుంది. అవన్నీ ఎవడి వల్ల అవుతుంది? నా వల్ల కాదు. వెంటనే ఈ బిడ్డని ఇక్కడి నుంచి మాయం చేయాలి అని అనుకుని ఆ బిడ్డని తీసుకుని బయటకు వస్తాడు. అప్పుడు వర్షం పడుతూ ఉంటుంది. అభం శుభం తెలియని ఆడపిల్లను ఒక ఇంటి ముందు వదిలేసి వెళ్ళిపోతాడు రంగయ్య. పాప ఏడుస్తూ ఉంటే ఆ ఇంట్లో ఉన్న ఒక ముసలావిడ బయటకు వచ్చి ఆ పాపని దగ్గర తీసుకుంటుంది.
అయ్యో, పసిబిడ్డని ఎవరో ఇలా అన్యాయంగా వదిలేశారు. అయ్యయ్యో
అంటూ ఇంట్లోకి తీసుకెళ్లి డబ్బాపాలు పట్టిస్తుంది. ఇదిలా ఉండగా రంగయ్య తిరిగి భార్య దగ్గరికి వెళ్తాడు. చాలా సమయం తర్వాత భార్య స్పృహ నుంచి బయటకు వస్తుంది. తన పక్కన బిడ్డ లేకపోవడం చూసి,
నా బిడ్డెక్కడా? నా బిడ్డెక్కడా
అంటూ కేకలు వేస్తుంది. రంగయ్య ఏం తెలియనట్టుగా,
మరి మన బిడ్డ చనిపోయింది. ఆ భగవంతుడు మన బిడ్డని తీసుకుని వెళ్ళిపోయాడు అంటూ ఏడుస్తూ ఉంటాడు. ఆ మాట వినగానే ఆమె మరింత ఏడుస్తూ ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంతలో ఒక ఆమె అక్కడికి వస్తుంది. ఆమె పేరు మీనా. మీనా అంజలి బిడ్డని తీసుకుని అక్కడికి వచ్చి,
ఇదిగోండి, ఈ బిడ్డే కదా మీరు వద్దు అనుకుని వదిలి వెళ్ళిపోయిన బిడ్డ. తనని సురక్షితంగా తీసుకొచ్చాను. జాగ్రత్తగా చూసుకోండి.
అతను ఆమెను పక్కకు తీసుకెళ్ళి, ఎవరమ్మా నువ్వు? ఈ బిడ్డని ఎందుకిక్కడికి తీసుకొచ్చావు? నాకు ఆడపిల్లలంటే ఇష్టం లేదు, అందుకే వదిలిపెట్టి వచ్చాను. నువ్వెందుకిక్కడికి తీసుకొచ్చావు?
నువ్వు ఒకింటి దగ్గర ఈ బిడ్డని వదిలిపెట్టావే, అది మా ఇల్లే. నేను ఈ హాస్పిటల్లో డాక్టర్ని. నీ భార్యకు డెలివరీ చేసి అలా ఇంటికి వెళ్ళానో లేదో, నా గుమ్మం ముందు ఈ పాప ఉంది. అసలు నువ్వు మనిషివేనా? ఒక పసికందుని ఇలా వదిలిపెడతావా? నీలాంటి వాళ్ళని దేవుడు కూడా క్షమించడు. అసలెందుకో ఈ ఆడపిల్ల నీకు?
ఆడపిల్ల ఎందుకు వద్దంటావేంటమ్మా? ఆడపిల్ల పుట్టిందంటే దానికి బంగారం చేయించాలి, మంచి మంచి బట్టలు కొనాలి, ఇది వయసుకు వస్తే ఫంక్షన్ చేయాలి, అది బయటకెళ్ళినప్పుడు కాపలా కుక్కలాగా ఎదురుచూస్తూ ఉండాలి, పెళ్లి చెయ్యాలి, కట్న కానుకలు ఇవ్వాలి, ఇక పిల్లలకు పురుడు అంటూ అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అదే మగపిల్లాడనుకో గోచిపెట్టైనా బయట వదిలేయొచ్చు. ఆ మాట వినగానే,
అందరూ నీలాగే ఆలోచిస్తే ఆడపిల్లలే భూమి మీద ఉండరు. అప్పుడు మీ మగజాతి ఎక్కడ్నుంచొస్తుందనుకుంటున్నావ్?
అసలు నువ్వెవరమ్మా నాకు చెప్పడానికి?
ఈ హాస్పిటల్ నాది. ఈ హాస్పిటల్లో డాక్టర్ని నేను. పురిటి నొప్పులు వచ్చినప్పుడు కనీసం పట్టించుకోలేదు. ఎవరో పక్కింటి వాళ్ళు తీసుకొచ్చిందాకా మీకు తెలియనే తెలీదు. నెలలు నిండిన భార్యని ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళినప్పుడే నీ బుద్ధేంటో అర్థమవుతుంది. నీలాంటి వాడికి పెళ్ళామెందుకు, పిల్లలెందుకు?
అతను కొంచెం తడబడుతూ, అది డాక్టర్ గారు, మా కుటుంబ పరిస్థితి బాగోలేదండి. రోజూ పనిచేస్తే గాని మాకు గడవదు. ఇలాంటి పరిస్థితుల్లో ఆడపిల్ల పుడితే ఎలా ఉంటుంది?
చూడండి, మీరిలా బాధపడుతున్నారు కాబట్టి నా గురించి మీకొక నిజం చెబుతాను, వినండి. మా నాన్న నేను పుట్టిన వెంటనే మా అమ్మని విపరీతంగా కొట్టడం చేసేవాడు. నన్ను వదిలేయమని ఎన్నోసార్లు చెప్పాడు. కానీ మా అమ్మ నన్ను వదిలిపెట్టలేదు. 2 ఏళ్ల తర్వాత నాకు తమ్ముడు పుట్టాడు. మా నాన్న నా తమ్ముణ్ణి ఎంతో ప్రేమతో చూసుకుంటూ ఉండేవాడు. నాకు మంచి మార్కులొచ్చినా మా నాన్న నన్ను బాగా చూసుకునేవాడే కాదు. ఫెయిల్ అయినా మా తమ్ముణ్ణి మాత్రం మెచ్చుకుంటూ ఉండేవాడు. మా అమ్మ ఎంతో కష్టంతో నన్ను చదివించింది. మా నాన్న మా తమ్ముణ్ణి చదివించేవాడు.
అలా నేను ఇంటర్ దాకా వచ్చాను. ఇంటర్ పూర్తి చేసి ఇంట్లో ఉన్నాను. ఆ రోజు ఎగ్జామ్ రిజల్ట్స్. నేను చాలా టెన్షన్తో ఉన్నాను. అప్పుడు మా నాన్న,
ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు? ఏదో ఒక సబ్జెక్ట్ పోతుంది, ఇంకా నీకు పెళ్లి చేస్తాను.
దానికి సబ్జెక్టు పోతుందో లేకపోతే నీ కొడుక్కి సబ్జెక్టు పోతుందో చూసుకోండి. కాలేజ్ టాపర్ని పట్టుకొని సబ్జెక్టు పోతుందంటున్నారు.
ఆ మాట వినగానే తండ్రి, ఏంటి ఇది కాలేజీ టాపరా? ఇది ఇంత బాగా చదువుతుందా? బాలే జోకులు వేస్తావు అంటూ ఉండగా అంతలో కొడుకు రమేష్ అక్కడికి వస్తాడు. నాన్నా, నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ పాస్ అయ్యా నాన్నా, 400 మార్కులొచ్చాయి. శభాష్ బేటా, చాలు. అన్నట్టు మీ అక్క ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ రిజల్ట్ కూడా చూసి చెప్పకూడదు? అక్క టాపర్ నాన్నా, తను నాకు సబ్జెక్ట్లో హెల్ప్ చేసింది కాబట్టి నాకిన్ని మార్కులొచ్చాయి. తనకి 990 మార్కులొచ్చాయి. ఇప్పుడే చూశాను.
ఆ మాట వినగానే నా తండ్రి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నేను మెడిసిన్లో జాయిన్ అయి చదువుకున్నాను. ఇక ఇద్దరికీ చదువులు కంప్లీట్ అయిపోయాయి. ఒకరోజు మా తమ్ముడు,
నాన్నా, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను. ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
దగ్గరుండి నీ పెళ్లి చేస్తాను నాన్నా.
కానీ నాన్న, అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఎప్పటినుంచో అమెరికాలో ఉండిపోయింది. నేను కూడా పెళ్ళైన తర్వాత అక్కడికి వెళ్ళాలి.
మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతావారా?
ఇక్కడేముంటుంది నాన్న, అమెరికాకి వెళ్ళి హ్యాపీగా అక్కడే సెటిల్ అయ్యి బాగా డబ్బు సంపాదించొచ్చు. ఇక్కడుంటే చిన్న చితక ఉద్యోగాలు చేసుకుంటూ బ్రతకాలి. నా వల్ల కాదు నాన్న.
నా ఆశలన్నీ నీమీదే పెట్టుకున్నాంరా. ఇంకొక 10 సంవత్సరాలు పోయిందంటే మాకు వయసైపోతుంది, మేము ముసలివాళ్లమైపోతాం. అప్పుడు నువ్వే కదా మాకు తోడుగా ఉండాల్సింది.
అప్పుడు ఏదో ఒక వృద్ధాశ్రమంలోకి పంపిస్తాను నాన్న. అక్కడ మిమ్మల్ని బాగా చూసుకోవడానికి నెలా నెలా నేనే డబ్బు పంపిస్తాను.
ఇంతలో మా అమ్మ అక్కడికొచ్చింది. నేను అక్కడే ఉండి అదంతా చూస్తూ ఉన్నాను.
ఏంటి బాబు, తీసుకెళ్లి ఆశ్రమంలో పడేస్తావా? చాలా గొప్ప మనసు బాబు నీది. మీ నాన్నకి సరిగ్గానే గుణపాఠం చెప్పావు. నిన్ను గుండెల మీద పెట్టుకొని పెంచాడు కదా, మంచి బహుమతి ఇస్తున్నావన్నమాట.
ఇంకేం చేయాలమ్మా, నాకు బంగారం లాంటి భవిష్యత్తుంది. దాన్ని వదిలిపెట్టి ఇక్కడుండటం నా వల్ల కాదు.
నీ ఇష్టం బాబు, నువ్వు సంతోషంగా ఉండటమే మాకు కావాలి
అని అన్నాడు. ఆ తర్వాత పెళ్లి కూడా జరిగిపోయింది. వాడు అమెరికాకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నేను మా అమ్మా నాన్నల్ని చూసుకుంటూ ఇక్కడే ఉన్నాను. ఒకరోజు మా అమ్మ పెళ్లికి వెళ్ళింది. ఆ రోజు మా నాన్న పని నుండి ఇంటికొచ్చాడు. అప్పుడు మా నాన్న,
దేవి, అన్నం పెట్టు, బాగా ఆకలిగా ఉంది.
నాన్న, అమ్మ పెళ్లికి వెళ్ళింది. మీకిష్టమైన సాంబారు గుత్తి వంకాయ చేశాను నాన్న. ఒక్క నిమిషం వడ్డిస్తాను అని అన్నాను. మా నాన్న ఏం వద్దులే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుండగా, నాన్న, నేను ఇది కూతురుగా నీకు ఇవ్వటం లేదు నాన్న, ఒక పని మనిషిలాగే చేస్తున్నాననుకో నాన్న.
ఆ మాటకి నా తండ్రి ఏం మాట్లాడకుండా వచ్చి కూర్చున్నాడు. నేను ఆయనకి భోజనం పెట్టించాను. దాన్ని తింటూ కంటనీరు పెట్టుకున్నాడు నాన్న. అప్పుడు నేను, నాన్న ఏమైంది నాన్న? కారం ఏమన్నా ఎక్కువైందా?
లేదమ్మా, మమకారం ఎక్కువైంది. ఎందుకమ్మా ఈ నాన్నంటే నీకంత ఇష్టం? ఏ రోజు నీకొక్క రూపాయి ఇచ్చింది లేదు, నిన్ను ప్రేమగా చూసింది లేదు, నిన్ను చదివించింది లేదు, నిన్ను ఎత్తుకుంది లేదు, నీ గురించి పట్టించుకున్నదే లేదు. ఎందుకు ఈ నాన్నకివన్నీ చేస్తున్నావు?
అదేంటి నాన్న అలా అంటున్నారు? మీరు ఏమివ్వలేదని ఎందుకనుకుంటున్నారు నాన్న? నాకు జన్మనిచ్చారు కదా, ఈ రుణాన్ని నేను ఈ జన్మలో తీర్చుకోగలనా నాన్న అని నేను అనటంతో మా నాన్న ఏడుస్తూ,
అమ్మా మీనా, నన్ను క్షమించు. కూతురు తక్కువ కొడుకు ఎక్కువ అని నాలాంటి పొగరుబోతున్న తండ్రులకి నీలాంటి కూతురు ఉండాలి, అలాంటి కొడుకు ఉండాలి. కొడుకు వదిలేసి వెళ్ళినా కూతురు నాన్నని బాగా చూసుకోవాలని అనుకుంటుంది. మీ విలువ నాకు అర్థం కాలేదమ్మా. ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతుంది. నన్ను క్షమించు తల్లి
నేను మిమ్మల్ని క్షమించడమేంటి నాన్న? తమ్ముడు లేకపోతే ఏమైంది? నేను మీ కూతుర్ని కాదు కొడుకని అనుకోండి నాన్న అని అన్నాను. ఆ రోజు నుంచి మా నాన్న నన్ను ప్రేమగా చూసుకుంటొచ్చాడు. నేను డాక్టర్లో స్పెషలైజేషన్ చేసి ఇప్పుడు గొప్ప స్థాయిలో ఉన్నాను. అందరూ నన్ను పొగుడుతూ ఉంటే మా నాన్నకి చాలా ఆనందం కలుగుతుంది. ఈ చేతులతో ఎంతో మందికి సహాయం చేశాను. ఇక్కడ వైద్యం కూడా ఉచితంగానే చేస్తున్నాను. ఒక్క రూపాయి కూడా తీసుకోను
అంటూ తన కథ మొత్తం చెబుతుంది. ఆ మాట విని అతను ఏం మాట్లాడకుండా ఉంటాడు.
మీ తమ్ముడు తల్లిదండ్రుల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవటం తప్పేం కాదని మీరు అనుకోవచ్చు. నేను కూడా దానికి ఒప్పుకుంటాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మేమెలా ఉన్నామో కూడా కనీసం పట్టించుకోలేదు వాడు. నా తల్లి చనిపోయిందని ఫోన్ చేస్తే వాడేమన్నాడో తెలుసా? తమ్ముడు, అమ్మ ఈరోజు గుండెపోటుతో చనిపోయిందిరా, ఆమెను చివరి చూపైనా చూడ్డానికి రారా.
ఇప్పటికిప్పుడే చెప్తే ఎలా వస్తాను? పైగా నాకు చాలా మీటింగ్స్ ఉన్నాయి. పోయినామె పోయింది కదా, నేనేం చేయాలి? ఆ కార్యక్రమానికి ఎంత డబ్బవుతుందో చెప్పు, పంపిస్తాను.
అప్పుడు పక్కనే ఉన్న మా నాన్న ఫోన్ లాక్కొని,
ఒరే విశ్వాసం లేని కుక్క, నీ కన్న తల్లి చచ్చిపోతే కార్యక్రమానికి డబ్బు పంపిస్తావా? నిన్ను కని పెంచి పెద్దవాణ్ణి చేసినందుకు నువ్విచ్చే బహుమతి ఇదేనారా? మమ్మల్ని వదిలేసి వెళ్ళినప్పుడు కూడా మేమింత బాధపడలేదు. ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు నా కొడుకు కాదురా, కసాయివాడివి. ఇదిగో నా మీనా కొడుకైనా కూతురైనా ఎంగిలి కుక్క. అయితే నీ కూతురుతోనే కార్యక్రమం చేయించుకో, నాకు ఫోన్ చేయకు.
నేను మా నాన్న ఇద్దరం ఒకరి మొహం ఒకరం చూసుకుంటూ ఏడ్చుకున్నాం. మా నాన్న మా అమ్మ శవం ముందు కూర్చొని,
చూశావా దేవి నీ కొడుకు, నువ్వు ఎటూ పోయావు కదా, తర్వాత కార్యక్రమం చేసేయండి, డబ్బు పంపిస్తాను అంటున్నాడు. ఏ రోజు కూడా నువ్వు కొడుకు కూతుర్లలో తేడా చూపించలేదు, నేనే చూపించాను. నీ ప్రేమ ఇద్దరికి సమానంగానే పంచావు కదా. వాడు చూడు ఏమంటున్నాడో.
నాన్న, ఏడవకు నాన్న, మనం ఏడిస్తే అమ్మ బాధపడుతుంది, ఊరుకో నాన్న అంటూ ఓదార్చాను. తరువాత మా అమ్మకి తలకొరివి నేనే పెట్టాను. ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత మా నాన్న దిగులుగా కూర్చొనున్నాడు. భోజనమే చేయలేదు. అప్పుడు నేను మా నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న, ఇలాగే కూర్చుంటావా? ఇలా ఏం తినకుండా కూర్చుంటే మీ ఆరోగ్యం ఏమైపోతుంది చెప్పండి. కొంచెం తినండి నాన్న.
వద్దమ్మా, ఇలాగ ఆకలితో చచ్చిపోతాను. మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను నేను. నీకు చేసిన పాపానికి తొందరగా భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతానమ్మా.
ఏంటి నాన్న, ఏం మాట్లాడుతున్నారు మీరు? అమ్మ నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయింది. మీరు కూడా నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోతారా నాన్న? అలా అయితే ఇద్దరం ఏదైనా విషం తాగి చచ్చిపోదాం నాన్న. ఆ మాట వినగానే మా నాన్న నన్ను పట్టుకొని ఏడవటం మొదలుపెట్టాడు. ఆ రోజంతా అలా ఏడుస్తూనే ఉన్నాము. తర్వాత మా నాన్నకి నేనే ముద్దలు కలిపి తినిపించాను. ఆ తర్వాత మా నాన్న నాతో,
అమ్మా మీనా, నేను చచ్చిపోతే మీ తమ్ముడికి చెప్పకు. వాడనే మాటలు నేను భరించలేను. నా తలకొరివి కూడా నువ్వే పెట్టాలి. అలా అని మాటివ్వు.
ఏం మాటలు నాన్న, ఇలా మాట్లాడి నన్ను ఎందుకు ఇంకా ఇంకా బాధ పెడుతున్నారు?
నేనింకెప్పుడు బాధ పెట్టను. ఈ ఒక్క మాటివ్వమ్మా.
అందుకు నేను సరేనని మాటిచ్చాను. ఆ రోజు నుంచి మా నాన్న మరింత ప్రేమగా నన్ను చూసుకుంటూ ఉన్నాడు. నేను నా తండ్రిని ప్రేమగా చూసుకుంటున్నాను. ఈ కథ మొత్తం మీకు చెప్పింది మగవాళ్ళందరూ చెడ్డవాళ్ళని చెప్పడం కాదు నా ఉద్దేశం. ఆడపిల్లైనా మగపిల్లైనా మీకు పుట్టిన బిడ్డగా మీరు స్వీకరిస్తారని. కానీ ఒక్క మాట మాత్రం చెప్పగలను, మగపిల్లవాడు తల్లిదండ్రిని చూస్తాడో లేదో అని కొందరికి భయం ఉంటుంది. కానీ ఆడపిల్ల మాత్రం గుండెలో ఎంత భారంగా ఉన్నా తల్లిదండ్రిని చివరిదాకా కన్నబిడ్డలాగా చూసుకుని సాగనంపుతుంది. మా తమ్ముడు చేసింది చాలా పెద్ద తప్పు. కానీ నేనేం చెయ్యలేను. ఇప్పుడు నాతో ఉన్న నానమ్మని తండ్రిని బాగా చూసుకోవడం తప్ప నేనింకా ఏం చెయ్యలేను. ఇప్పుడు ఆలోచించి మీరే నిర్ణయం తీసుకొని చెప్పండి. ఒకవేళ ఈ బిడ్డ ఇప్పటికీ మీకు వద్దనుకుంటే నాకిచ్చేయండి, బంగారంలా పెంచుకుంటాను.
ఆ మాట వినగానే అతను ఏడుస్తూ, నా కళ్ళు తెరిపించారమ్మా. ఇంతటి గొప్ప మనిషిని కన్నా మీ నాన్నని నాకొక్కసారి చూపించమ్మా.
తప్పకుండా చూపిస్తాను. రేపు ఉదయం నా కోసం తినడానికి ఏదో ఒకటి తీసుకుని ఇక్కడికొస్తారు. అప్పుడు మా నాన్నని మీకు పరిచయం చేస్తాను.
అని అంటుంది. అతను సంతోషపడతాడు. ఆ బిడ్డని తీసుకుని తన భార్యతో జరిగిన విషయం చెప్పి బాధపడతాడు. ఆమె అతని మాటల్లో మార్పును చూసి సంతోషపడుతుంది. ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం మీనా తండ్రి అక్కడికి వచ్చినప్పుడు ఆ వ్యక్తితో పరిచయం చేపిస్తుంది మీనా. కూతుర్ని ఒకలాగా కొడుకును ఒకలాగా ఎప్పుడూ చూడకూడదని నాకు బుద్ధి వచ్చింది. మనకి వాళ్ళు రెండు కళ్ళలాంటి వాళ్ళు. ఇద్దరినీ బాగా చూసుకోవాలి. ఆ తర్వాత వాళ్లే మనల్ని బాగా చూసుకుంటారు. కొడుకు చేరదీయకపోయినా కూతురు మాత్రం తల్లిదండ్రిని వదిలిపెట్టదు బాబు. నన్ను నా కొడుకు కోడలు ఆశ్రమంలో వదిలేశారు అని చెప్పుకునేవాళ్లు ఎక్కువ ఉంటారు. కాని నా కూతురు వదిలేసిందని చెప్పేవాళ్ళు ఎవరూ ఉండరు. నీ కూతుర్ని బాగా చూసుకో అని చెబుతాడు. అతను తప్పకుండా అని అంటాడు. ఇక మీనా తన తండ్రితో సరదాగా మాట్లాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.